స్వీకారానికి సభా అధ్యక్షులు వహించిన పెద్దలు, మా దేవుడు సమానులైన మా కసేరి నారాయణ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులకు చేసిన మన జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా రాజేంద్ర గారికి, అదేవిధంగా బాలాజీ గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, రాజకీయ నాయకులు, డైరెక్టర్లకు అందరికీ, పెద్ద నా నాతోటి అందరికీ, ముందరున్న రైతులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, విలేకరులకు, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున పాదాభివందనలు తెలియజేసుకుంటూ, అయ్యా గత ప్రభుత్వంలో మన నారాయణ సారు, మన జూపల్లి కృష్ణ సార్ ఇద్దరు దాంట్లో పనిచేసిన అనుభవం ఉంది సార్లకు. అప్పుడు మన కల్వకుర్తి ప్రాంతానికి నీళ్లు రానికే మన కసిరెడ్డి నారాయణ సారు, జూపల్లి కృష్ణారావు సారు ఇద్దరు నిరంతరం నిరంతరం సార్
ఓ సంజయ్, ఓ సంజయ్, గత ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం నేను లేను.
సార్ సార్ అట్లాగా సార్, నేను మా అమ్మగారు జడ్పీటీస్తున్నారు, మేము వచ్చి మీ కాల్ అంటే మీకు వచ్చి మీ చాంబర్ నడితే మా మండలాన్ని కల్వకుర్తికి ఒంగోలు కలిసి ఒక కోటి డెబ్బై రెండు లక్షల రూపాయలు మీరు జంగారెడ్డిపల్లిలో సాంక్షన్ చేపించి ఈ రోజు చారగొండ మండలం, వెల్దండ మండలం, ఈ వంగూరు మండలం మూడు గ్రామ మూడు మండలాలకు ఇవాళ నీళ్ళు వచ్చినాయంటే మీ ఇద్దరు కృషి ఫలితంగానే వచ్చినాయని ఈ సభాముఖంగా చెప్తున్నాను సార్. ఎందుకంటే మీరు ఆ రోజు మీరు ఆ రోజు చేయకపోతే ఈ రోజు మా ప్రాంతం ఎడారిగా ఉండేది. ఈ రోజు మా రోజు మీరు నీళ్ళు తీసుకొచ్చేందుకే మేము సస్యశ్యామలంగా ఇవాళ అన్ని పంట పొలాలు దగ్గర దగ్గర ఒక యాభై వేల మూడు మండలాలు కలిసి యాభై వేల ఎకరాల పొలం మాత్రం సార్. ఎందుకంటే మీరు చేసారు కాబట్టి చెప్పుకుంటున్నాం సార్. ఇంకోటి మన నారాయణ సార్ గారు సొంత నిధులు సొంత డబ్బులు ఖర్చు పెట్టి అగ్రవేది కట్టించి మన ప్రాంతాన్ని లేనానికే కృషి చేసింది కాబట్టి ఆయనకు నేను ఆయన నడకల అంటే ఆయన కాల్ అంటే నడకల్లా నడిచేకి నడిచి ఆయన అభివృద్ధి కోసం, ఆయన పార్టీ అభివృద్ధి కోసం, ఆయన కోసం నేను పనిచేస్తాను. అదేవిధంగా ఈ నాకు నమ్మకం మీద ఈ మార్కెట్ ఈ కమిటీ మొత్తం అంటే మార్కెట్ కల్వకుర్తి మార్కెట్ నాకు అప్పగించాన్ని అప్పగించినందుకు నేను దీని ఒక పెద్ద జీతగాని లెక్క పనిచేస్తానని మీ అందరి ముందర సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈడున్న మీ పద్నాలుగు మంది కూడా కంపల్సరీ సారు అంటే అవి ఎల్లంగా చెప్పిండు, అవినీతికి అవినీతి అనేది ఉండదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇప్పుడు ముందే తెలిసిపోయింది. ఎందుకంటే మేము చెప్పుకోవద్దు, ఆల్రెడీ ముందే తెలిసిపోయింది. మేము అవినీతి ఒక రూపాయి తీసుకోము సారు. ఏదున్నా సారు సహ సహకారాలతోటి మన మినిస్టర్ సారు కృష్ణారావు సహ సహకారాలతోటి మేము వాళ్ళ సహసహకారాలతోటి ఇక్కడ నిధులతోటి అంటే వాళ్ళ ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ మార్కెట్ ని అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే గత మొన్న ఒక మినిస్టర్ ఏం చేసినట్టే మా దాంట్లోకి రెండు కోట్లు తీసుకుపోయినట్టు సార్, మళ్ళా ఆయన కోవిడ్ ఆరు కోట్లు తీసుకుపోయినట్టు సార్. అందుకోసం మా అమౌంట్, మా కాంగ్రెస్ అమౌంట్ మాకే మీకు మీరు తలుచుకుంటే మా అమౌంట్ మాకే వాడుకుంటాడు. ఈ రోజు మాకు మీరు తెలియపరచాలి సార్. ఎందుకంటే మా డబ్బు ఎక్కడ పోకుండా మా kalwakurthy మార్కెట్ కే ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇంకోటి సార్, ఇంకా ఇక్కడ ఏం లేదు సార్, మీరు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి వారులకు మీరు తెలియపరిచేది ఏంటి సార్, సార్ పాల బిల్లు అనేది పదిహేను రోజులు దాకా పదహారు రోజుల రోజు రావాలి సార్. ఎందుకంటే మేము ఊళ్ళల్లో అందరు రైతు కుటుంబాలు రైతులకు ఉంటున్నాం కాబట్టి కంపల్సరీ పదిహేను మీరు పాల బిల్లులు ఆపకుండా మీకు చెప్పాల్సిన అవసరం మీరు పెద్దలకు మీకు ఉంది సార్. అందుకోసం చెప్తున్నాం సార్, మీ నోటీసులు పెట్టాలి సార్. ఎందుకంటే పాల బిల్లు రాకపోతే రైతులు చాలా ఇబ్బంది పడుతారు. అదేవిధంగా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలి అని మన విజయాన్న అందరూ చెప్తుంది. ఎందుకంటే రేపు పొద్దుగాల మేము మార్కెట్ లో ఉంటాం, రైతులకు సంబంధించిన సార్ దాంట్లో ఉంటున్నాం కాబట్టి సార్, కాబట్టి మాకు మమ్మల్ని అడుగుతారు సార్. అందుకోసం మిమ్మల్ని మీకు పాదాభివందనాలు చేసి మీ త్వరలోనే మన ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో సమస్యలు, కలుగు సమస్యలు, ఈ రుణమాఫీ, రైతు బంధువు, ఈ పాల పైసలు, ఈ మూడు ఇస్తే మనం రైతులే రాజు అని కాదు, రైతులు మనల్ని అన్ని విధాలుగా మనల్ని కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటారు, కాంగ్రెస్ పార్టీకే ఓట్లేస్తారు సార్. అందుకోసం మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము రేపటి సందే మేము ఈ మార్కెట్లో కూర్చోవాల్సి వస్తుంది, అందుకోసం అడుగుతున్నాం, చెప్తున్నాం సార్. ఇంకోటి, ఈ అవకాశం మాకు మా మా కసిరెడ్డి నారాయణ సార్ కల్పించినందుకు ఆయనకు పాదాభినందనలు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావుకు పాదాభినందనలు. ఇక్కడ మాకు ఈ గెలుపు కోసం సార్ గెలుపు కోసం ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పాదాభినందనలు తెలియజేసుకుంటూ వాళ్లకు మేము ఎప్పుడు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
నిజాయితీగా పనిచేస్తామని చెప్పి.
యాదవ్ గారు, పండితరావు గారు వైస్ చైర్మన్, అలాగే పాలక మండలి సభ్యులందరికీ, వేదిక మీద నాయకులకు, వేదిక కింద ఉన్నటువంటి రైతులకు, మా ప్రాంత మా వివిధ మండలాల నుండి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు. అలాగే పాలక మండలికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక ఇది సందర్భం కాబట్టి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు సర్ప్లస్ బడ్జెట్ అంటే మనం అప్పుల్లో లేము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏడున్నర లక్షల కోట్ల అప్పు జరిగింది తొమ్మిదిన్నర సంవత్సరాలు. ఇంత అప్పు చేసి వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలిస్తే ఓటు బ్యాంకు రాజకీయం చేసిందే కానీ నిజంగా రైతులకు సేవ చేయాలన్న సంకల్పం కానీ వాళ్ళ చిత్తశుద్ధి కానీ లేదు. మన దక్షిణ తెలంగాణకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నేను కుర్చీ చేసుకొని కంప్లీట్ చేస్తానన్నటువంటి కేసీఆర్ కుర్చీ కింద పడేసి కాళేశ్వరంలో లక్ష కోట్లు ఎంతనో నాకు ఆ సంఖ్య తెలియదు చక్కగా, కానీ తనకు కావాల్సిన ప్రాజెక్ట్ చేసుకున్నాడు, మన పాలమూరు ఎండబెట్టాడు. అంతేకాకుండా అంతేకాకుండా రైతు బీమా ఇవేమేం చేశారు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన ఇచ్చింది రైతులకు తొమ్మిది సార్లు మాత్రమే రైతు బీమా. దయచేసి గుర్తుపెట్టుకోవాలి, సంవత్సరానికి రెండు సార్లు ఇవ్వాల్సింది తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన ఇచ్చింది తొమ్మిది సార్లు. తర్వాత లక్ష ఒక లక్ష వరకు రుణమాఫీ చేస్తానని చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన చేసింది ఏంటంటే ఆ మీరు తీసుకున్న రుణం మీద వడ్డీ చెల్లింపులు చేసిండు. తర్వాత మధ్య మధ్యలో కొన్ని విచిత్రమైనటువంటి వాగ్దానాలు కూడా చేసిండు. ఏం చేసిండు? రైతులకు నేను ఫర్టిలైజర్ ఫ్రీగా ఇస్తానన్నాడు, ఇచ్చిండా?
ఎట్లా ఎన్నో చెప్పుకుంటూ పోయి బడ్జెట్ లో సర్ప్లస్ బడ్జెట్ ఉన్నటువంటి, ఇక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అంత అప్పు చేసి ఈరోజు రాచరికపు పరిపాలనను రుచి చూపించి తొమ్మిదిన్నర సంవత్సరాలు అవకాశం ఇస్తే ప్రజాస్వామ్యాన్ని తొక్కిపడేసి ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రజల జీవితాల్లో ఫోన్ ఏం మాట్లాడుకుంటారనేది వాళ్ళు వినాల్సిన అవసరం లేదు. అట్లాంటివి ఫోన్ ట్యాపింగ్ చేసి వ్యవస్థను నిర్వీర్యం చేసి అధికారులను జీతగాళ్ళలాగా చేసుకుని ఒక విచిత్రమైన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఎమ్మెల్యేలు కాదు మినిస్టర్లు పోయినా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఏం చెప్తే అది వినాలి. సిద్దిపేటకి ఇస్తే సిద్దిపేటకి ఇస్తారు, సిరిసిల్లకి ఇస్తే సిరిసిల్లకి ఇస్తారు, గజ్వేల్కి ఇస్తే గజ్వేల్కి ఇస్తారు. ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తారు. కానీ ఒక సమదృష్టి అనేది లేకుండా ప్రజలు ఎన్నిక కాబట్టినటువంటి నాయకులకు ఏమాత్రం గౌరవం లేకుండా వాళ్ళు కోరికలు నెరవేర్చకుండా ఒక రాచరికపు పరిపాలన చేసింది కాబట్టి ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించినటువంటి రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా సార్లు రైతులు అందరూ అంటున్నారు మాకు రెండు లక్షల రుణమాఫీ కావాలి. మాకు కూడా బాధగా ఉంది, ఎందుకంటే మా రైతులకు అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ కావాలని మాకు కోరిక ఉంది. కానీ మీరు పెట్టింది ఏంటి? కేసీఆర్ గారికి అడగడానికి హక్కే లేదు ఈరోజు. ఎందుకంటే ఆరు వందల లక్షల కోట్ల అప్పు పెట్టి సంవత్సరానికి దాదాపు యాభై వేల నుండి అరవై వేల కోట్లు వడ్డీ అప్పుకే కట్టాలి. మరి ఈరోజు సిగ్గు కాకుండా ప్రజలను రైతులను దగ్గరకొస్తా ఉన్నాడు. ఆయన ఇరవై వేల కోట్లు ఇరవై వేల ఎకరాలు తీసుకొని ఇక్కడనే ఎక్కడ మహేశ్వరం దగ్గర ఇండస్ట్రియల్ పార్కులు చేస్తానని చెప్పి మరి ఆ రోజు తక్కువ రేటుకు తీసుకున్నాను. ఈ రోజు మన కొడంగల్లో ఒక పదకొండు వందల ఎకరాలు తీసుకొని యువకుల కోసం ఉద్యోగాలు ఇస్తామని చెప్పి తీసుకుంటే అక్కడ కావాలని ఒక ఉద్యమాన్ని స్పాన్సర్ చేసింది. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆ ప్రభుత్వం నుండే ఆ ప్రభుత్వంలో అక్కడే ఉన్నాం. ఎందుకున్నాము? తెలంగాణ కావాలని కొట్లాడాం కాబట్టి ప్రజలకు అవకాశం ఇస్తే మంచి జరుగుతుంది మా ప్రజలకని, నీళ్లు నిధులు నియామకాలు న్యాయం జరుగుతుందని చెప్పి ఆ పార్టీలో ఉన్నాం. కానీ ఎప్పుడైతే రాజరికపు పోకడలు పోయిందో దీన్ని తొక్కాల్సిన అవసరం ఉందని చెప్పేసి వాళ్ళ ప్రభు పదవులను రాజీనామా చేసేసి నేను నారాయణ రెడ్డి గారి బయటకు వచ్చినాం. ప్రజల ఆకాంక్ష తెలంగాణ మాత్రమే కాదు, ఒక సమ సమాజం ఏర్పడేటువంటి తెలంగాణ కావాలని చెప్పి జూపల్లి కృష్ణారావు గారు మంత్రిగా రాజీనామా చేసి ఉద్యమానికి వస్తే ఆయన ఏం చేసిండ్రు? రెండవసారి ఓడిపోయిన వెంటనే కనీసం బీఫామ్స్ ఇవ్వకుండా, రకరకాల మెంబర్షిప్ ఫామ్స్ ఇవ్వకుండా ఒక అరాచకమైన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. మాకు చాలా సార్లు బాధ జరిగింది, ఈ ప్రభుత్వం ఈ నాయకుడు ఎందుకు ఇట్లా చేస్తాడని చెప్పి. ఎంత పెద్ద గద్దలు వెళ్ళినా కూడా గేట్ కాడ కాపలా కాయాల్సి వచ్చింది కానీ అనుమతి ఇయ్యలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈటల రాజేందర్ గారు ఎంత ఆ రోజున మంత్రులందరూ అవమానాలు పడ్డాయి. అందుకనే ప్రజలలో తెలంగాణ సమాజం ఎప్పుడైనా ఎవరైనా నిరంకుశంగా పరిపాలన చేస్తే తిరుగుబాటు చేస్తారు. ఆ తిరుగుబాటు చేసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలని సంకల్పం నిండుగా ఉంది. కానీ ఈరోజు పరిస్థితి నిండుగా అప్పులు, ఏ పని చేయాలన్నా బడ్జెట్ లేదు. కాబట్టి మనం తప్పకుండా వెంట వెంటనే రేవంత్ రెడ్డి గారి మీద మనం పడి నువ్వు అది చేయి ఇది చేయి అని చెప్పేటువంటి పరిస్థితి లేదు. మీకు సవినయంగా మీతో మనం చేసేది ఏంటంటే రైతులందరూ కూడా ఈరోజు పాల బిల్లులు వస్తలేవు. ఎందుకు వస్తలేవు? ఒకసారి ఆలోచన చేయండి. మూడు వందల కోట్ల రూపాయలు విజయపాల నుండి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి దాన్ని గ్రాడ్యువల్ గా నిర్వీర్యం చేసిండ్రు. ఎందుకు నిర్వీర్యం చేసిండ్రు?
ఇవన్నీ వాళ్ళు పెట్టుకునే కష్టాలు. కాబట్టి సమయస్ఫూర్తితోని ఒకటి రెండు సంవత్సరాల్లో తప్పకుండా రేవంత్ రెడ్డి గారు, మీరు చూస్తున్నారు ప్రతి విషయం అందరితో చర్చ చేసి చేస్తా ఉన్నారు, అవునా కదా? ప్రజా ప్రజాప్రభుత్వం అంటే ప్రజాప్రభుత్వం లాగా పనిచేయడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తున్నారు. బడ్జెట్ అనుకూలించకపోవడం వల్ల రెండు లక్షల కంటే పైన రుణాలు చేయలేకపోతున్నారు. తప్పకుండా మాకు గట్టి నమ్మకం ఉంది, రుణమాఫీ జరుగుతుంది. పాల రైతులకు కూడా వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని తప్పకుండా రెగ్యులర్ పేమెంట్స్ వచ్చే విధంగా చేస్తారు. అట్లాగే ఒక చిన్న ఒక నిమిషం కథ చెప్పి నేను ముగిస్తాను. ఒక అయ్యగారు మేకను పట్టుకోపోతున్నట్టు పెంచుకుందామని పోతుంటే ప్రతి గజ దొంగలు అంటారు, అది మేక కాదు కుక్క, మేక కాదు కుక్క నాలుగు సార్లు అంటే వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఆ గజ దొంగలు ఎవరంటే పైన కూర్చున్న టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఏం మంచి చేసినా ప్రజలకు మేలు జరుగుతుంది, పేరు వస్తుందని చెప్పి ఒక కుచిత స్వభావంతో నిందలేయాలని ప్రయత్నం చేస్తారు. మనం దయచేసి నమ్మకూడదు. మనం ఈ ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి. మంచిగా ఒక వాళ్ళు బడ్జెట్ సెట్ అయ్యేదాకా మనం సమయం ఇస్తే తప్పకుండా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తారని సమయంగా తెలియజేస్తూ మంచిగా ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు నూటికి నూరు శాతం ఇక్కడ కమిట్మెంట్ గా పనిచేస్తారన్న ప్రగాఢమైనటువంటి నమ్మకం మాకుంది. అందరూ కూడా పెద్దలు పండితరావు గారు ఉన్నారు, సంజీవ్ గారు ఉన్నారు. అందరూ కూడా రైతులకు సేవ చేసి ఒక గొప్ప పేరు తెచ్చుకోవాలని, వాళ్ళకి ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Balaji గారు.
నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి వేదికలు అలంకరించిన పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా నాతోటి శాసనసభ్యులు కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికలు అలంకరించిన డైరెక్టర్లు, కమిటీ మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన రైతన్నలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది సంవత్సరంలో. కానీ ఇప్పటికీ మనం ఇంకా చాలా మంది సాటిస్ఫై అవ్వట్లేదు. తప్పకుండా మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుందని మీ అందరికీ తెలుసు. అవునా కాదా? అవునా కాదా? గట్టిగా ఫోన్ చేసి ఇప్పుడు గట్టిగా చెప్పండి, జై కాంగ్రెస్ అది. కాబట్టి ఎటువంటి అపోహ ఉండకండి, తప్పకుండా మన పార్టీ చెప్పింది చేస్తుంది. కొంచెం సమయస్ఫూర్తితో ఉండాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడే బాలాజీ మిత్రులు బాలాజీ గారు చెప్పినట్టు మనము తెలంగాణ వచ్చినప్పుడు అధిక రాష్ట్రంలో ఉన్నాం, ఎన్నో వేల కోట్ల అధిక రాష్ట్రంలో ఉన్నాం. పది సంవత్సరాల టిఆర్ఎస్ బీఆర్ఎస్ పాలన తర్వాత అప్పుల రాష్ట్రంగా మారింది. అయినా కానీ మన నల్లమల్ల టైగర్ రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క అప్పు తీరుస్తూ మన ప్రజల గురించి, మన రైతన్నల గురించి ఆలోచిస్తూ ప్రతిరోజు ఏదో ఒక సంక్షేమం రైతులకు అందాలనే విధంగా ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన ఎన్నికైన చైర్మన్ ఉమా సంజీవ్ గారికి, అదేవిధంగా పెద్దలు పండితరావు గారికి, డైరెక్టర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఎలా అయితే ఈరోజు సంతోషంగా కమిటీ ఫామ్ అయిందో, ఎలా అయితే నవ్వుతున్నారో, రేపు రైతులకు పని చేసి కూడా వాళ్ళ సంతోషాన్ని చూసి ఇలా నవ్వాలని మీ అందరికీ ఈ సభ ద్వారా కోరుకుంటూ, మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన సభ అధ్యక్షులు అన్న కసిరెడ్డి గారికి, కమిటీ మెంబర్స్ కు, ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.